ఇటీవల ఆంధ్ర రాష్ట్రంలో భారీగా వర్షాలు పడుతున్న నేపథ్యంలో చూసుకున్నట్లయితే వరద బీభత్సం అయితే పెరుగుతుంది. వరద నీరు అంతా కూడా ప్రాజెక్టులో నిల్వ ఉంటుంది. ఆ ప్రాజెక్టులో నిల్వ ఉంటున్న నీరును ఎగువ నుండి దిగువకు అయితే విడుదల చేస్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వద్ద అయితే వరద నీరు అయితే కొనసాగుతుంది. పైన ఉన్నటువంటి పులిచింతల ప్రాజెక్టు నుంచి అయితే ఈ వరద నీరు అంతా కూడా విడుదల చేయడం జరిగింది. ఇంకా మొన్న చూసుకున్నట్లు ఒక అధికార ప్రకటన అయితే రావడం జరిగింది. సో భారీగా వర్షాలు పడిన నేపథ్యంలో ఈ వరద నీరంతా కూడా మరి పులిచింతల ప్రాజెక్టు నుంచి సో 65,000 క్యూసెక్ల నీరు విడుదలవుతుంది. అది క్రమేపీ పెరిగి కూడా 3 లక్షల క్యూసెక్లు పెరుగుతున్నట్టు కూడా ఇటు కృష్ణా జిల్లా యంత్రాంగం దానికి సంబంధించి అయితే అప్రమత్తమైందని తెలుస్తుంది. ఈ నీరంతా కూడా ప్రకాశం బ్యారేజ్ వద్దకు చేరుతుంది. సో ప్రస్తుతం అయితే మనం ప్రకాశం బ్యారేజ్ వద్ద అవుతున్నాం. సో ప్రకాశం బ్యారేజ్ వద్ద అయితే కృష్ణమ్మ పరవళ్ళ దొక్కుతూ జలకళ సంతరించుకుందనేది తెలుస్తుంది. ఈ యొక్క విజువల్స్ అనేది కన్నులు విందుగా ఉంది. సో ఇప్పటికే ఈ వరద అనేది క్రమేపీ క్రమేపీ పెరుగుతూ సో 3 లక్షల క్యూసెక్కుల వరకు వెళుతుందని అధికారులు అంచనా వేసిన నేపథ్యం చూసుకున్నట్లయితే ఇప్పటికే ప్రకాశం బ్యారేజ్ ఉన్న అన్ని గేట్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో ఇటు 30 గేట్లు సంబంధించి 6 అడుగుల మేర ఎత్తు అంటే నీరు అనేది వదులుతున్నారు. మిగిలిన 40 గేట్లు సంబంధించి 7 అడుగులు. సో మొత్తంగా ఇప్పటి వరకు కూడా 2,89,000 క్యూసెక్కుల నీరు అయితే మరి కిందకి దిగువకైతే విడుదల చేస్తారు ప్రకాశం బ్యారేజ్ వద్ద నుండి అయితే. సో వివిధ ఛానల్స్కి కూడా ఈ సైడ్ కాలువలు కూడా నీరైతే వెళ్తున్న పరిస్థితి. ఒకవైపు రైతులు కూడా దీనికి సంబంధించి అయితే హర్ష వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ ప్రకాశం బ్యారేజ్ వద్ద అయితే వరద అంటే ఏ స్థాయిలో పైనుండి వస్తున్న నీరంతా కూడా కిందకి ఎప్పుడప్పుడు అప్రమత్తమై అధికారులంతా కూడా సమన్వయంతో నీరంతా కూడా విడుదల చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇంతకుముందే జిల్లా కలెక్టర్ అయినటువంటి లక్ష్మీసాయి ఇక్కడికి రావడం, సో దీనంతా కూడా పరిశీలించారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఇటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది అంతా కూడా మరి అందుబాటులో ఉండే విధంగా ఆంక్షలు అయితే అంటే అందుబాటులో ఉండేందుకు ఆర్డర్లు అయితే పాస్ చేశారు. ఎందుకంటే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు ఎక్కడ ఏ విధంగా జరిగినా వెంటనే అప్రమత్తమై దానికి సంబంధించి సమస్య తీర్చేందుకు సో వారిని అయితే ఏర్పాటు చేసుకుని జరిగింది. ఇప్పటికే రెవెన్యూ శాఖ కావచ్చు, ఇరిగేషన్ శాఖ, అలాగే వివిధ శాఖలన్నింటికి సంబంధించి సమన్వయంతో అధికారులు అయితే ముందుకు వెళ్తున్నారు. సో ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండమంటూ కూడా చెప్తారు. ఎందుకంటే గత ఏడాది మనం చూసాం సో ఏ స్థాయిలో విజయవాడలో వరద అనేది ముంపుకు గురైంది అనేది. సో ఆ నేపథ్యంలో అధికారులందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని సో తగిన చర్యలతో మరి ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో 9154970544 454 నెంబర్తో కంట్రోల్ రూమ్ ఈ నెంబర్కి అయితే కాల్ చేయడంతో అంటే 24 గంటలు కూడా ఈ నెంబర్ అందుబాటులో ఉంది. దానికి సంబంధించి స్టాఫ్ కూడా అందుబాటులో ఉంటారు. సో ఎటువంటి కష్టం లేదంటే ఇటు వరద సంబంధించి కావచ్చు ఏదైనా సరే వస్తే ఈ నెంబర్కి కాల్ చేసిన నేపథ్యంలో ఇటు అధికారులు వెంటనే క్షేత్రస్థాయిలో వచ్చి ఆ సమస్య పరిష్కారం దిశగా అడుగులు వేసే ఉంది. సో అధికారులందరూ కూడా ఇటు అందరూ కూడా అప్రమత్తమయ్యారు కాబట్టి ఇటు కృష్ణా నది తీర ప్రాంతాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఇటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా జిల్లా కలెక్టర్ అయితే సమీక్షించారు. సో అక్కడ ఎటువంటి అంటే ముందస్తు జాగ్రత్తలో భాగంగా అక్కడ ముంపు ప్రాంతాలకు గురయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఇతర ప్రాంతాలకి తరలించే ప్రయత్నం చేశారు. సో ఎవరు కూడా వేటకి వెళ్ళరాదు, అలాగే కృష్ణానది సంబంధించి ఎవరు కూడా వేటకి వెళ్ళడమే కాకుండా అలాగే నాటు పడవలతో కూడా తిరుగుతుంటారు. సో అటువంటి నాటు పడవలతో కూడా వెళ్ళకూడదంటూ కూడా ఒక ఆంక్షలు అయితే విధించడం జరిగింది. ఇలా క్షేత్రస్థాయిలో అన్ని శాఖలను కూడా సమన్వయపరచుడు. సో కృష్ణా జిల్లా ఎన్టీఆర్ తగు ఆదేశాలు అయితే అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో సో ప్రస్తుతం అయితే ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉన్న ఏదైతే ప్రస్తుతం ఈ యొక్క విజువల్స్ చూసుకున్నట్లయితే కృష్ణమ్మ పరవళ్ళ దొక్కుతూ సో చాలా కన్నుల విందుకు కూడా ఉంది, జల కళ సంతరించుకుందని తెలుస్తుంది. అలాగే అంటే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అంటే ముంపు ప్రాంతాలకు గురవు అయ్యే నేపథ్యం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఎగువ ప్రాంతంలో ఉన్న భారీగా వరద నీరు సో దిగువ విడుదల చేస్తున్నారు కాబట్టి పులిచింతల నుంచి సో 3 లక్షల క్యూసెక్కుల నీరు పెరుగుతుందంటున్నారు. అది క్రమేపీ ఇంకా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే 3 లక్షల క్యూసెక్కుల దగ్గర కూడా నీరు అనేది కూడా మరి చేరిన అవకాశం ఉంది. ఎందుకంటే కింద విడుదల చేయడం. సో ప్రజలందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండాలంటూ కూడా, అలాగే ఎటువంటి ఎక్కడ ఈ వరదకు సంబంధించి అటువంటి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తే మనం టోల్ ఫ్రీ నెంబర్కి ఇవ్వడంతో సో క్షేత్రస్థాయిలో అధికారులు వచ్చి దానికి సంబంధించి వెంటనే పరిష్కారం చేసే దిశగా అయితే వారు కూడా అడుగులు వేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది అందరూ కూడా మరి ముందుకు ఏర్పడడం జరిగింది. సో ఆ విధంగా సో ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండాలంటూ కూడా, అలాగే అన్ని అంటే అన్ని శాఖల అధికారులు కూడా వివిధ ఇన్స్ట్రక్షన్లు ఇచ్చే ఆదేశాలు ఇచ్చే మరి జిల్లా కలెక్టర్ అయితే రావడం జరిగింది, సమీక్షించడం కూడా జరిగింది.